శోభా, శోభా ఉన్నావా ఇంట్లో? ఏం చేస్తున్నావు?
అన్నయ్యా ఏంది?
ఏం లేదే, మొన్న లెక్కలు చేస్తుంగా ఆ బుక్ తీసుకుని రాపో, లెక్కలు చేద్దాం ఇవాళ.
ఆ, ఏం ఏం బుక్ అయ్యా?
ఏం లేదు, మొన్న లెక్కలు చేస్తుంగా ఆ బుక్ తెపో, లెక్కలు చూద్దాం ఇవాళ.
ఏమో మరి ఆడబెట్టినవేమో తెస్తా ఆగు.
ఆనే ఉంటుంది చూడుపో. తమ్ముడు సురేష్ ఇంట్లో ఉన్నావా? ఒకసారి ఇట్రా.
ఉన్నానయ్యా. అన్నా ఉన్నా, ఇంటికానే ఉన్నా. ఏం పని అన్నా? ఏంది సమస్య ఏందన్నా?
అయితే కానీ అక్కడికన్నా పోతున్నావా? ఇలా లెక్కలు చేద్దాం దా.
ఇవాళ ఏం పని లేదన్నా, ఇంటికానే ఉంటున్నా ఇవాళ.
ఏం పని లేకపోతే దా కూర్చొని లెక్కలు చేద్దాం, చాలా రోజులు అయిందా.
చేద్దామన్నా. అనిత, అనిత,
ఏందయ్యా?
అన్నయ్యకు చీర తీసుకుని రా, ఏదో మాట్లాడాలన్నట. ఏం మాట్లాడతాడు?
ఇక
కూర్చో.
శోభా ఆ బుక్ తీసుకుందా, లెక్కలు చేద్దాం. వచ్చిండు సురేష్.
ఇంకా పట్టాయా బుక్కు ఆడబెడతావో ఏమో, ఇల్లంతా దల్లాడిన.
ఏ ఆడ పెడితే దొరికిందిగా. లక్ష యాభై వేల రూపాయలు లెక్క అయిపోయింది, అది క్లోజ్ అయిపోయింది ఇంకా దాంతో మనకు సంబంధం లేదు. ఇంకా లక్ష రూపాయలు ఉన్నాయి. సరేనా తమ్ముడు సురేష్, అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
సరే మరి ఏం చేద్దాం చెప్పు.
లక్ష ఇప్పుడు లక్ష యాభై వేలు నువ్వు కట్టినావు, లక్ష నా మీద పడ్డాయి, నేను కడతా.
అయిపోయింది, లక్ష ఉన్నాయి ఇక.
లక్ష ఉన్నాయి, నేను కడతా.
మా నాన్న చేసిన పదివేలు అప్పు ఇన్నాళ్ళ నా వెట్టి చాకిరీ తర్వాత కూడా ఇప్పుడు ఇంకా ముప్పై వేలుంది.
నేను చేసి నేను ఆనో నిన్నో తెచ్చి ఏదో ఒకటి చేసి.
సురేష్ లెక్కలు తేటగా పోయిన తమ్ముడు, మొన్న పెద్ద మనిషి ముందల్లే అన్నీ చేసుకున్నాం, అన్నీ అయిపోయినాయి, అన్నీ క్లియర్ అయిపోయినాయి.
ఓకే.
లక్ష రూపాయలు అయిపోయిందా? ఓకేనా? సరేనా? ఇంకే
అయ్యి యాంచో ఒకాంచి తెచ్చి ఆ లక్ష రూపాయలు నాది కట్టేసి బాధ్యత నాది.
ఓ మొఖం వాసినాడా? ఏంది లెక్కలు? ఇంకా
ఆగు,
ఇంకా లక్ష రూపాయలు అంటారు, ఇంకేంది లెక్కలు?
ఆగరా, అదే జరసేపు అయినాక మాట్లాడదాం, ఏదన్నా నిమ్మలంగా ఉంటే చూసుకుందాం. కానీ ఆగు,
ఏంది ఆగాలనా? ఐదు లక్ష రూపాయలు ఎవరి పేరు మీద ఉన్నాయి అడుగు,
అడుగుతా కానీ ఆగు, నేను అడుగుతా అడుగుతా ఆగు.
అడుగు మరి నువ్వు అడుగు.
అన్నయ్య లక్ష ఏమన్నా ఉన్నాయట,
చెప్పు చెప్పు, వినపడుతూనే ఉంది, గట్టిగా చెప్పు.
లక్ష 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 ఏమన్నా ఉన్నాయంట. లక్ష రూపాయల కాగితం నీ పేరు మీద ఉందా నా పేరు మీద ఉందా?
పిల్లగా విచంత్రాలుగా కొత్తగా అడగబడుతున్నావు. మీ అమ్మాయి ఉన్న కాంచి మీ అన్న పేరు మీదనే ఉండే కాగితం ఇవాళ నీ పేరు మీద ఎట్లా వస్తుంది?
ఇక కాగితం మీ పేరు మీదనే, సొమ్ము మీ పేరు మీద, ఇక మాకేం వద్దా? మాకేం వద్దా? మేము బతికేది ఎట్లా?
ఇవాళ పెద్ద మనుషులు వచ్చే లెక్కలు చేసే ఇవాళ కొత్తగా అడగబడుతున్నావు, తెలియదా? ఇవాళ అడగబడుతున్నావు.
లెక్కలు చేసుకున్నావు, అన్నీ అయిపోయినాయి. ఈ ఆడలతో మనకు సంబంధం లేదు. ఓకేనా?
ఓకే, అర్థమైంది.
అర్థమైందిగా?
ఏంది బావా ఊకున్నా కొద్ది మమ్మల్ని ఊకే అన్యాయం చేస్తుర్రు? మమ్మల్ని ఇట్నే అన్యాయం చేయరు. ఈ మధ్య మా ఫోన్కి ఏం తెలవదు.
అబ్బా ఆగుతా ఆగరాదే, అడుగుతా కానీ. అన్నా, చేను నీ కాడనే ఉండే, నీ పేరు మీదనే ఉండే, గొలుసు నీ కాడనే ఉండే, ఉంగరం నీ కాడనే ఉండే, అన్నీ నీ కాడనే ఉండే. ఏదన్నా ఇప్పుడు లక్ష రూపాయలు నీ పేరు మీదనే ఉండే, మరి నా పేరు మీద ఒకటన్నా చేయరాదన్నా? డబ్బులన్నా మా పేరు మీద చేయన్నా. మా ఆమె అసలే మంచిది కాదు, నన్ను చంపుతుంది.
అయ్యో ఏంది పిల్లగా, ఆయన సొమ్ము వద్దు డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తుంది. ఇవాళ సొమ్ము కావాలంటే ఆయన నుంచి వస్తుంది. ఇవాళ మా సొమ్ము సరుకు నీ పిల్ల కళ్ళు మండిస్తుంది.
మారే పుణ్యానికి వచ్చిన సొమ్ము ఉంటే మా కళ్ళు అట్టనే వారసావు.
పుణ్యానికి ఆంచి వచ్చిందే, మీ భాగానికి డబ్బులు ఇస్తే మా భాగానికి సొమ్ము ఉంచుకుంటే ఎట్ట వచ్చిందే?
మారమ్మ పుణ్యానికి వచ్చిన దాని గురించి నువ్వే మాట్లాడాలి.
ఆపరే మీ గొడవలు, నిమ్మలంగా చూసుకుందాం. కానీ మంది చూసి నవ్వుతారు, తింటారు ఏమన్నా? తమ్ముడు మరదలేగా తినేది. పోనీ గోల, ఎప్పుడు నీతో గోల.
ఓ మీది మొక్కపోడా, మీ మరదలు అంతగానో రెచ్చిపోతుంటా నన్ను ఆగపడుతున్నావు. అది అట్టనే చేస్తుంది, ఉన్నదంతా ఉడకపోద్ది.
ఏమో పోనీలే, బంగారం ఇద్దాం వాళ్ళకి.
ఇక నువ్వు అట్టనే పోనీ అన్నీ.
సరే తమ్ముడా, బంగారం మీరు ఉంచుకోరి, ఆ పైసలు మాకు ఈరి, ఆ పైసలే మేము వడ్డీకి నడుపుకుంటాం.
సరే అన్నయ్య,
అర్థమైందా?
Oh my god.
సరే అన్నయ్య,
ఓ బిత్తిరోడా, మెదడుందా, మైండ్ ఉందా? డబ్బులు వాళ్ళకిస్తే వాళ్ళకి వడ్డీ ఎక్కువ రాదు. డబ్బులు మనకే కావాలి, బంగారం మనకే కావాలి.
నువ్వు అడుగుతా కానీ ఆగరాదే.
కూర్చుంటావేంది? అడుగు అడుగు.
అన్నా అన్నా, ఆ బంగారం డబ్బులు ఏదైనా నాకు ఇయ్యన్నా.
అట్లట్ట కుదురుద్దిరా, ఏదైనా ఒకటి తీసుకోవాలి. కానీ
ఇంట్లోనే బంగారం అయితే ఇంట్లో ఉంచుకోవచ్చు, మిత్ డబ్బులు అయితేనో వడ్డీకి నడుపుకోవచ్చు. నీ ఇష్టం, ఇక ఏం చేసుకుంటావో చేసుకో ఇక.
ఓ బిత్తిరోడా, లెక్కలు గిక్కలు అన్నీ నా మీద నెడతావు. నా ఇంకెంతసేపు కూర్చుంటావు? నాడు నా మీద పెడతావు అంత మళ్ళా యంత్రాల కొత్త లెక్కలు ఎందుకు? ఇక నాడు ఇంట్లో పోదంతా. లే నాడు పోదా, నాడు ఇంట్లోకి నాడు. ఇంకెంతసేపు కూర్చుంటావు? నాడు
బా బా వీళ్ళతోటి తట్టుకోలేనురా.
నాడు.
అబ్బా ఆడదేం ఆడది, డబ్బులు కావాలన్నది అదే, సొమ్ము కావాలన్నది అదే. పిల్లగాని చూసినవా గుంజుకొని లోపల తీసుకొని పోతుంది.
ఏమో పోనీలేవే, వాళ్ళకేం తెలుసు, వాళ్ళు తెలవని వాళ్ళు.
పిల్లగానైతే ఆడిస్తుంది, గుంజుకొని ఇంటికి తీసుకుపోయింది.
ఇంకా వదిలే వదిలే, వాళ్ళకి తెలియదు కానీ వాళ్ళు చిన్న పోరగాళ్ళు. ఏంటిది ఆ బాక్స్లా?
చికెన్ అయ్యా సురేష్కి చాలా ఇష్టం, ఇద్దామని పోతున్నా.
ఇచ్చిరాపో, వానికి ఇష్టమే ఆ చికెన్, ఇచ్చిరాపో తింటాడు.
ఇస్తా అయ్యా ఇస్తా.
ఇచ్చిరా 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 ఇచ్చిరాపో.
అనిత అనిత ఉన్నవారా?
ఏంది
ఇక పట్రా చికెను, సురేష్కి చాలా ఇష్టం, ఇద్దరు వేసుకొని తినిపోరి.
నువ్వు తెస్తేనే తింటున్నావు, మేము వండుకోవట్లేదా తినట్లేదా?
అట్లా అంటావేంద్ర శైల, సురేష్కి చికెన్ అంటే చాలా ఇష్టం అని తెచ్చిన. పొత్తులుండగా నలుగురం వండు ఒక్కడ కూర్చొని తినేటోళ్ళం, నలుగురం ఒక్కడ కూర్చొని తినేటోళ్ళం. ఇప్పుడు నీ ఇల్లు నీకాయ, నా ఇల్లు నాకాయ, తినిపోరి వేసుకొని ఇద్దరు.
అబ్బో నీ చికెనే కావాలనా? మేము వండుకోవట్లేదా తినట్లేదా? నా మొగనికి నీ చికెనే కావాలనా? తెలుసులే, మేము వండుకున్నప్పుడు నీకు వేయాలని నువ్వు వేసిస్తున్నావు. నీ చికెన్ మాకొద్దు, మాది నీకేయను.
సురేషు సురేషు నువ్వన్నా తీసుకుందిరా అయ్యా.
నేను వేరు నా మొగుడు వేరా? నేను చెప్తే నా మొగుడు వినరా? మాకేమొద్దు పో.
సర్లే చికెన్ తీసుకోలేగా, నీకు ఒక్కదానికుంటే సరిపోదులేవే ప్రేమ, వాళ్ళకు కూడా ఉండాలి. నువ్వు ఎందుకు తీసుకుపోయినావు? ఇంట్లో పెట్టుకో అయితే కానీ ఇక బాధపడకులేవే, ఇంట్లో పెట్టుకో ఇక, ఏం బాధపడతావు కానీ పో.
సురేష్ ఆగు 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 ఆగు.
తాత ఏం తాత ఈ మాట్లాడు పొలం కాయ పోయేస్తున్నాయి.
తెలుసు మరో పొలం అయిపోయింది రావు. ఈ బొంద కింద పొలం ఉండేగా మీకు.
మాకు ఆడెక్కడిది ఆడ లేదు కదా.
ఏ ఉంది, అందరూ పట్టా చేసుకుంటారు. నాకు నిన్న ఎరకైంది.
అవునా?
మీ అన్న చెప్దాం అనుకున్నా, నేను మర్చిపోయినా. ఇప్పుడు నువ్వు కలిసిన కాబట్టి ఏ
ఏమో మాకు తెలియదే. నేను అన్నయ్యని కనుక్కుంటా, పోయి కనుక్కుంటా ఇప్పుడు.
మరి అదే మరి
అవునా? అదే నేను కనుక్కుంటా, పోయి అన్నయ్యని కనుక్కొని చేసి.
కనుక్కో మరి. అందరు భూములు పట్టాలు అవుతున్నాయి. అదే నేను చెప్దాం అనుకున్నా, మరి అదే తెలదా తెలుస్తుందో తెలదని.
ఏమో నాకు నేను చిన్నోని కాబట్టి నాకు తెలియదు. అన్నయ్యకి అన్నీ పెద్దోడు కాబట్టి ఆయనకి అన్నీ ఎరుకుంటుంది. ఆయన పోయి కనుక్కుంటాను నేను. పోయి కనుక్కొని మరి ఇక అన్నీ తెలుసుకుంటా. నేను పోయేస్తా తాత.
పోయిరా మరి, కనుక్కో కనుక్కో.
సరే తాత సరే.
మా అన్న ఇట్లా చేస్తాడా? పట్ట చేసుకుంటాడా నా తెలవకుండా? నేనేం చేయాలి?
ఈ మనిషి ఏంది వచ్చి ఇంట్లోకి రాకుండా ఈడ కూర్చొని ఆయన ఆయనే మాట్లాడుకుంటుండు. ఓ మనిషి ఈడ కూర్చున్నావేంది? ఓ మనిషి ఈడ కూర్చున్నావేంది? ఈడ కూర్చున్నావేంది? ఏందయ్యా ఈడ కూర్చున్నావు, తలకాయ పట్టుకొని కూర్చున్నావేంది? ఏమైంది?
నా మనసు అంత బాగలేదు. మా అన్న ఇంత మోసం చేస్తాడని అనుకోలే. బంధం కింద పది గుంటలు కొన్నాడట. ఇంత మోసం చేస్తాడని కళ్ళు కూడా అనుకోలే. ఇంత మోసం చేస్తాడా? ఇంత అన్యాయం చేస్తాడా?
నేను చెప్తే ఇన్నావు, ఇట్లా మోసం చేస్తారని చెప్తే ఇన్నావు, మొద్దు మొక్కపోడా, మైండ్ పని చేయదా, మెదడు పని చేయదా, ఇన్నావు నేను చెప్తే.
ఊకోవద్దే. మా అన్నని పోయి నిలదీసి ఏదైంది ఖచ్చితంగా అడుగుదాంపా.
పోదాం పాయ నడు పోదాం పా.
పాదంపా,
అడగాల్సిందే, ఊకోవద్దు, ఖచ్చితంగా అడగాల్సిందే, ఊకోనే ఊకోవద్దు.
అడుగుదాంపా, అడుగుదాంపా.
అన్ని రాళ్ళు మెరుగలే పాడైనాయి. ఈ మనిషి చెప్తే ఈనడు పాడినడు. ఏం బియ్యం తెచ్చిండో ఏమో, అన్ని రాళ్ళు మెరుగలు ఏరలేకపోతున్నా.
వదినా, వదినా, అన్నయ్య ఉండే పిలు.
ఏంటి పిల్లగా అంత గరం అవుతున్నావు, ఏమైంది?
అన్నయ్యని పిలు, మా అన్నయ్యని పిలువు చెప్తా. కానీ మా అన్నయ్య ఉండే పిలువు చెప్తా.
ఏందో చెప్పరాదు, పిలుస్తా కానీ చెప్పు. సరేలే, ఇంట్లో ఉన్నట్టుందిగా, పిలుస్తా ఆగు. ఏందో సురేష్ వచ్చి మొత్తుకుంటున్నాయా, పిలుస్తుండు, రారాదు.
ఎందుకంటే మొత్తుకునేది ఏమిటికి?
ఏమో ఏమో మాట్లాడతాడంట, రారాదు బయటికి.
పా పోదాం పా, ఏందమ్మా మాట్లాడదాం పా. తమ్మి ఏంది పిలిచినావంట? ఏందిరా తమ్మి పిలిచినావంట?
బంధం కింద పొలం నాకు తెలవకుంటే ఎప్పుడు కొన్నవే అన్నయ్య?
నీకెట్లా తెలిసిందిరా ఆ విషయం?
నా నా తెలవకుండా పట్ట చేసుకున్నావు. నాకెవరో ఒకరు చెప్పిర్లే, నాకు ఎవరో ఒకరు చెప్పిర్లే, నా తెలవకుండా పట్ట చేసుకున్నావు అని చూసుకున్నా చూసినావు.
నీ మనసు ఎందుకు బాధ పెట్టాలని చెప్పలేదురా.
బాధ పెట్టలేదని అర్థమైతేనే ఉంది. నాకు మాట చెప్పాలి కదా.
పిల్లగా మేనని ఒకటే సతాయిస్తున్నావు, అది పంచాయతీ మీద ఉందని చెప్పలేదు. ఇప్పుడు నీకేమై
ఏం కాలేదు, ఎకరా ఎకరాలు పట్టా చేయించుకుంటాం ఆయన.
ఎకరాలు ఎకరాలు అంటుర్రు. మా అమ్మగారు ఇచ్చిన కట్నం పైసలు తీసుకొని కొన్న పొలం అది నాది, మీది కాదు. చెప్పలే చెప్పలేదు అంటుర్రు. అసలు మీ అన్నయ్య ఏమన్నాడో మీకు తెలుసా? తమ్ముడు మరదలైన అందరి పేరు మీద పట్టా చేసుకుందాం, ఉన్నది నలుగురు పేరు మీద పట్టా చేద్దాం అన్నాడు మీ అన్న. పొలము పొత్తులు ఉంటమాయలే అన్నాడు మీ అన్న. చిన్నప్పటి నుంచి చూస్తున్నా మీ అన్నని, అర్థం చేసుకుంది ఇదేనా?
తల్లిని ఎన్నిసార్లు అవమానించినావు మీ అన్నని, ఎంత బాధపడ్డాడో నాకు ఎన్నిసార్లు చెప్పిండో. పిల్లలక్క కొంచెం పడితే పట్ట నా పేరు మీదనే అవ్వు ఇంత ఉండే. సురేష్, నువ్వు నీ పెళ్ళ మాటలు విన్నట్టు నా మొగడు నా మాటలు వింటే మన సంసారం ఇంత కాడికి వచ్చునా? సురేష్, మా కోరిక అందరం కలిసి ఉండాలనే, మా కోరిక అందరం కలిసి ఉండాలని, విడిపోవాలని కాదు.
అన్నా నన్ను శ్రమించు, నా పెళ్ళ మాటలు పట్టుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన. అందరం కలిసే ఉందాం, ఇప్పటి నుంచి కలిసే ఉందాం.
అక్క నన్ను క్షమించు, నీ మనసు చాలా బాధ పెట్టిన. ఇప్పటి నుంచి మన అక్క చెల్లెలాగానే కలిసి ఉందాం, మనందరం సంతోషంగా ఉందాం.
ఎప్పుడైనా నేను చెల్లి అని అనుకున్నాను, సొంతం చెల్లెవనే అనుకున్నా. ఇప్పటి నుంచి అందరం కలిసి ఉందాం. హాయ్ ఫ్రెండ్స్, చూస్తారు కదా మన వీడియోస్. మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.